బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యాఖ్యలు దయ్యాలు వేదాలు వలించినట్లు ఉన్నాయని మంత్రి konda surekha విమర్శించారు. కాంగ్రెస్ పాలనపై అవినీతి మరక ఉన్న టీఎస్పీఎస్సీ చైర్మన్ గా మహేందర్ రెడ్డిని నియమించడంపై కవిత చేసిన విమర్శలకు konda surekha కౌంటర్ ఇచ్చారు. మహేందర్ రెడ్డిపై అవినీతి మరక ఉంటే ఆయన్ను డీజీపీగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు నియమించిందని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని ఆమె మండిపడ్డారు.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుడిగా ఆంధ్ర వ్యక్తిని ఎలా నియమించారు? వాళ్ళు తెలంగాణ యువతకి ఏం న్యాయం చేస్తారు? రాయ రాజకీయాలకు సంబంధం ఉన్న వారిని కమిషన్ సభ్యులుగా నియమించబోమని సీఎం అన్నారు. టీడీపీలో పనిచేసిన రజనీ కుమార్ని కమిషనర్ సభ్యురాలిగా ఎలా నియమించారు? విద్యుత్ సంస్థలో ఆంధ్ర అధికారుల పెత్తనం ఏంటి? ముగ్గురు ఆంధ్ర అధికారులను డైరెక్టర్లుగా ఎలా నియమించారు? తెలంగాణ ప్రయోజనాలు వాళ్ళు ఎందుకు కాపాడతారు? ఓటుకు నేటు నోటు కేసు వాదించిన న్యాయవాదులకు సీఎం అందలం. సింగరేణి ఉద్యోగాల విషయంలో అబద్ధాలు చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని కేవలం అరవై వేల ఉద్యోగాలకే నోటిఫై చేశారని చెప్పడం, గురువు చంద్రబాబు బాటలో నడుస్తున్న శిష్యుడు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిలో స్వచ్ఛ రక్తం ప్రవహిస్తోంది అని టీ టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు మాట్లాడడం జరిగింది. నిజంగా అసలు ఆమె ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతుందో, ఎందుకు మాట్లాడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఆమె మాట్లాడిన ప్రతి మాట కూడా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటా ఉన్నాయి. తొమ్మిదిన్నర సంవత్సరాల వాళ్ళ కాలంలో తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ వాళ్ళ చేతిలో పెడితే తెలంగాణకు న్యాయం చేయలేదు, తెలంగాణ యువతకు న్యాయం చేయలేదు, ఎక్కడా అభివృద్ధి లేదు, నీళ్లు కానీ నిధులు కానీ నియామకాల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి యువత భవిష్యత్తును ప్ర ప్రశ్నార్థకంగా చేసి తెలంగాణ అభివృద్ధిని మరి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా చేసి ఒక రెండు నెలలు కూడా మా ప్రభుత్వం వచ్చి కాకముందే ఈరోజు ప్రభుత్వంపై పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాట్లాడడం అనేది హాస్యాస్పదంగా ఉందని ఈ సందర్భంగా నేను కవిత గారికి చెప్తా ఉన్నాను.